నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. డోనాల్డ్ ట్రంప్ మనందరికీ తెలుసు కదా, he is a world famous leader. Second time he become president of United States of America and he surprised everyone, not only in America but across the globe. ఇది తన విధానాలతోటి చాలామందిని సర్ప్రైజ్ చేశాడు అతను. ఓకే రైట్, ఆ విధానాలు మనకు నచ్చుతాయా నచ్చవా ఏమిటి, ఈవెన్ అతన్ని ఇంతకుముందు వ్యతిరేకించిన వాళ్ళు కూడా అతను ఓటేశారు. Then you can imagine. అయితే he's a great builder and he's into real estate. వాస్తవానికి రియల్ ఎస్టేట్ ద్వారానే అతను అమెరికా వ్యాప్తంగా ప్రాచుర్యం పొందాడు and later into politics, right? Okay, అయితే ఇప్పుడు <coughs> not only that, అతని గురించి చెప్పుకోవాల్సిన గొప్ప విషయం ఏంటంటే he has written books. At least నేను ఒక రెండు పుస్తకాలు, ఒక పుస్తకం చదివాను, ఇంకో పుస్తకం ఇప్పుడు చదువుతున్నాను. ఈ తాజా పుస్తకం పాతే, నేను చదవడం కొత్తది. The book's name is never give up. చాలా బాగుంది పుస్తకం. ఎవరైనా కావాలనుకుంటే యూట్యూబ్ దీంట్లో డౌన్లోడ్ చేసుకుని చదవచ్చు, చాలా బాగుంది. It is impressive. అది వేరే వాళ్ళు చదివారు, అతను చదవలేదు. కానీ అయితే ఈ ప్రస్తావన అంతా ఎందుకు వచ్చిందంటే, అతను నెవర్ గివ్ అప్ అన్నప్పుడు నేను అతని ఇంతకుముందు పుస్తకం కూడా చదివాను, దాంట్లో కానీ దీంట్లో కానీ how he stood despite all odds అని అతను మాట్లాడుకుంటూ వచ్చాడు. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. 1990లో he was almost bankrupt. ఇది in his real estate this one మొత్తం మార్కెట్ పడిపోయింది. అతని అప్పు ఆ రోజున దాదాపు $900 million, almost $1 billion. The worth of it then itself is 1500 కోట్ల అప్పు ఉంది అతని మీద. ఇమాజిన్, ఒక real estate dealer or broker, whatever it is, whatever the name you give him, మీరు ఏ పేరు ఇచ్చినా సరే 1500 కోట్ల అప్పు 1990స్లో. అతను తనతో పాటు నడుస్తున్న ఎవరితోటో చెప్తాడట, దట్ ఒక బెగ్గర్ని చూపించి, that beggar is worth more than me, ఎందుకంటే నాకు $900 మిలియన్ అప్పు ఉంది, వాడికి అది లేదు అని. That's what he says. అంటే ఇది Washington Post లో ఒక ఆర్టికల్ వచ్చింది అప్పట్లో.
అప్పట్లో ఆర్టికల్ వచ్చింది అని డోనాల్డ్ ట్రంప్ పుస్తకంలోనే అతను చెప్తాడు. అందుకని నేను ఇవాళ దాన్ని సెర్చ్ చేశాను. సెర్చ్ చేస్తే ఆర్టికల్ కనపడింది, బాగుంది. అది కూడా మీకు షేర్ చేస్తున్నాను, చూసుకోండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే నెవర్ గివ్ అప్ అన్న అతని సైకాలజీ ఉంది, that made him to stand despite all odds. చూడండి, అమెరికన్ కాంగ్రెస్ బిల్డింగ్ మీద దాడి చేసి అధికార మార్పిడిని అడ్డుకున్నాడు అని చెప్పి కేసులు ఎదుర్కొంటున్న ఒక మనిషి దేశంలో మొత్తం వాతావరణాన్ని తనకు అనుకూలంగా మార్చుకోవడం. Can you imagine this? See, A stage నుంచి ఏ స్టేజ్కి వచ్చాడు. And consider his age, now he 70. Imagine. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నెవర్ గివ్ అప్ అన్న mentality, how it makes a person to stand despite all odds అని చెప్పడం కోసం చెప్తున్నాను. నాకు ఈ మధ్యకాలంలో చాలా గొప్పగా అనిపించిన ఒక ఎగ్జాంపుల్ ఇది. Okay, there might be 101 examples. ఇంకేమైనా దొరికితే మళ్ళీ వాటి గురించి కూడా మాట్లాడతాను. బట్ ఈ పుస్తకం చదువుతున్నప్పుడు, డోనాల్డ్ ట్రంప్ ఇంకొక పుస్తకం ఇంతకుముందు చదివినప్పుడు నాకు అనిపించిన విషయం కనుక దీని గురించి చెప్తున్నాను. డొనాల్డ్ ట్రంప్ అతని మాట తీరు, అతని వ్యవహార శైలి చాలామందికి నచ్చకపోవచ్చు. There might be 101 differences. Okay, right. ఎవరిలో ఎవరి వ్యవహార శైలిలో ఎన్ని డిఫరెన్స్లు ఉన్నా మనం వాళ్ళ నుంచి ఏం నేర్చుకోవచ్చు అనుకుంటున్నప్పుడు ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క పాజిటివ్ ఉంటుంది. Take that only, not the negative one. ఆ రెండో దాని గురించి మనకు అసలు అక్కర్లేదు, ఎందుకంటే that will not yield any good result for you. మీకు గుడ్ రిజల్ట్ ఇచ్చేది వాళ్ళలో ఉన్న పాజిటివ్ లక్షణమే కదా, అదే తీసుకోండి. నెవర్ గివ్ అప్ అన్న డోనాల్డ్ ట్రంప్ వైఖరి, what the result it has yielded. ఇది 1990లో అతను ఇచ్చేసిన దాని గురించి 32 ఏళ్ల తర్వాత ఆర్టికల్ నేను ఇవాళ సెర్చ్ చేశాను, after 32 years in Washington Post. And article almost మొత్తం అంతా కాకపోయినా కొంత షేర్ చేస్తున్నాను, చూడండి, చదవండి. And how Donald Trump inspires, మిగిలిన వ్యవహారాలన్నీ తీసేయండి, అతను ఏమిటి, అతని వ్యవహార శైలి ఏమిటి, ఏవి మనకు అక్కర్లేదు. How he made it to the top and what is his nature. Take an inspiration for him, is an example to follow at least in some aspects.